హాయ్ అండి అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదైతే మా ఇంట్లో చేసిన వినాయక చవితి అండి. ఇవాళ మేము ఇలా సింపుల్గా చేసుకున్నామండి. నైవేద్యాలు అయితే పూర్ణం కజ్జికాయలు, వైట్ రైస్, లెమన్ రైస్, రసం, తర్వాత ఆలు ఫ్రై అండి. అంతే అండి, సింపుల్గా నైవేద్యాలు. తర్వాత ఫ్రూట్స్ అండి, ఒక ఫిఫ్టీన్ వెరైటీస్ పెట్టామన్నమాట. చాలా సింపుల్గా చేసుకున్నామండి. మా ఇంట్లో అయితే వినాయకుని బొమ్మ పెట్టే ఆనవాయితీ అయితే లేదండి. ఏదైనా ఆనవాయితీ ఉంటేనే చేయాలి, లేదంటే చేయకూడదనమాట. మా ఇంట్లో ముందు నుంచి లేదు కాబట్టి మేము తీసుకురాలేదు వినాయకుని బొమ్మ. అందు అందరికీ ఈ వినాయక చవితి నుంచి అన్ని విఘ్నాలు తొలగిపోవాలని ఆ విఘ్ననాథుని కోరుకుంటున్నానండి. తర్వాత ఇలా సింపుల్గా చేసుకున్నామండి. మా చిన్న గణపయ్య చూసారా, అక్కడ లోపల ఉన్నాడు. అన్ని ఆకులు వేసి పెట్టానన్నమాట. ఆ స్వామికి ఇష్టమైన అన్ని దళాలు తీసుకొచ్చి పెట్టానన్నమాట. తర్వాత ఇలా సింపుల్గా చేసుకున్నామండి. ఇది మా ఇంటి వినాయక చవితి అనమాట. ఏదైనా మనకు ఉన్నంతలోనే చేసుకోవాలండి, లేని అంగు ఆర్భాటాలకు పోయి చేసుకోకూడదు అనమాట. ఏదైనా సింపుల్గా చేసుకోవాలి. దేవుడు నాకు ఇది కావాలి అది కావాలి అని చేయమని ఏది అడగడండి. మనం భక్తి శ్రద్ధలతో చేసే పూజ అయినా ఒక చిన్న గరిక పూస సమర్పించినా కూడా ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఏదైనా సింపుల్గానే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని అందరినీ చూసి చేయకండి. చాలామంది ఇప్పుడు అలానే చేస్తున్నారండి. ఫస్ట్ నుంచి ఏ చేయకుండా ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని చూసి చేయడము అలా తప్పండి. ఏదైనా మనకి ఏదైనా ఆనవాయితీ ఉండి ముందు నుంచి మనం ఎలా చేస్తున్నామో అలా చేసుకుంటేనే మంచిదన్నమాట ఎవరికైనా. చూసారా మా చిన్ని గణపయ్య అండి. మీకు నచ్చారా? నేను చేసిన పూజా విధానం మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరి జీవితాల్లో ఆ విఘ్నాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటున్నాను ఆ విఘ్ననాథునండి. ఇవాళ మా ఇంట్లో అయితే ఇలా సింపుల్గా చేసుకున్నామండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.